నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్, అలాగే వెజిటబుల్ థెరపిస్ట్ విక్రమాదిత్య గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, రేపే తొమ్మిదవ తారీఖు మంగళవారం ఆశ్లేష నక్షత్రం. సో కుజుడికి సంబంధించిన ఆ ఎనర్జీ చాలా ఎక్కువగా ఉండేటటువంటి రోజుగా ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. కాబట్టి రేపటి రోజున ఎట్లాంటి సమస్యలు ఉన్న వాళ్ళు రేపటి రోజున ఏం చేయొచ్చు అనేది ఒకసారి మీ ద్వారా.
ఇది ఆషాఢ మాసం. ఆషాఢం అనగానే అంటే ఇంతకుముందు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఆషాఢ మాసం ఎడబాటు ఉంటుంది.
ఎడబాటు ఉంటుంది.
అంటే ఎందుకు ఎడబాటు ఉంటుంది అంటే అమ్మ, మనం ఈ తొలకరి చినుకులు పడిన తర్వాత ప్రకృతిలో ఉన్నటువంటి క్రిమికీటకాలన్నీ కూడా మనకి పైకి లేస్తూ ఉండడం జరుగుతుంది. అలాగే వ్యవసాయదారులు వ్యవసాయానికి చేసుకోవడానికి, పనులకు వెళ్ళడానికి యోగ్యమైనటువంటి సీజన్. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళ ఇదితో ఆ కొత్త కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు అన్యోన్యంగా ఉండడం ఒకటి, ప్రకృతిలో మార్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆ సమయంలో సంగమిస్తే పుట్టబోయే బిడ్డలు మంచిగా ఉండరు. ఈ సీజన్ అంటే అక్కడ బీజం పడేది అదే.
కరెక్ట్.
అందుకని అంటే నేలలో బీజం వేయటం వేరు, భౌతికమైనటువంటి దేహాల్లో బీజం వేయటం.
వ్యవసాయ ఆధారితంగా ఉండేటటువంటి మన దేశంలో ఈ సమయంలోనే వ్యవసాయం ఎక్కువగా ఉండే పరిస్థితి. మరి అబ్బాయి ఎంతసేపు అమ్మాయితోటే ఉంటే ఇబ్బంది కాబట్టి కొంత పుట్టింటికి పంపటం, ఇది కూడా one of the reasons.
Hundred percent. అలాగే మనకి శుక్రుడు కూడా కొంచెం నీచ స్థితిలో ఉంటారు. శుక్ర శుక్రుడు కొంచెం బలం తగ్గి ఉంటారు.
ఇప్పుడా కన్నీలోకి వచ్చేస్తూ ఉంటాడా? ఇంచుమించు.
అంటే ఇప్పుడు మనకి అధిక మాసాలు అటు ఇటు చూసుకున్నప్పుడు కొంచెం ఆషాఢం అనగానే ఆటోమేటిక్గా శుక్రుడు యొక్క శక్తి తక్కువ ఉంచి ఉంటుంది. మనం మనకంటే జ్యేష్ఠము ఆషాఢము రెండు నెలలు కూడా శుక్రుడు యొక్క శక్తి తక్కువగా ఉంటుంది. ఇంకొక రెండు మూడు వారాల్లో శుక్రుడికి మళ్ళీ బలం పెరుగుతూ ఉంటుంది. అది కూడా కారణం. ఎందుకంటే కలిసి ఉన్నప్పుడు శుక్రకారకత్వం స్త్రీ శక్తి బలహీనంగా ఉన్నప్పుడు వీళ్ళిద్దరిలో పొరపచ్చాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఆ పొరపచ్చాలు రావటం వల్ల కలిసి ఉంటే వచ్చే చిన్న చిన్న చికాకులు పెద్దవైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ గ్యాప్ తీసుకోవడం, ఈ ఆషాఢ మాసంలో గ్యాప్ తీసుకోవడం వల్ల ఆ ఎడబాటు దగ్గర చేయడానికి దోహదం చేస్తుంది. అందుకని దూరం పెట్టడం జరిగింది. ఇది మీరేమో సర్వార్థ సిద్ధి యోగం, మంగళవారం ఆశ్లేష నక్షత్రం అన్నారు.
అన్నారు. మరి ఇదే ఒకటి, ఇదంతా మరి బేస్మెంట్ మాట్లాడుకోవద్దు, తెలియద్దు
ఇదేంటి అంటే ఆల్రెడీ వివాహం అయ్యి ఎడబాటులో ఉన్న వాళ్ళకి పుత్ర సంతానం, మంచి సంతానం కావాలనుకునే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైనటువంటి సర్వార్థ సిద్ధి యోగం. ఇక వివాహాలు జరగట్లేదు, వివాహాలు జరగాలి, మంచి సంబంధాలు రావాలి అనుకున్న వాళ్ళకు కూడా మంచి యోగం. ఇక్కడ మంగళవారం కుజహోరతో స్టార్ట్ అవుతుంది. దీన్ని మనకి ఇక్కడ అంటే కుజుడు కళ్యాణ కళ్యాణాలకి మనం వివాహ దోషాలకి పరిహారం తీసుకుంటాం. అలాగే శుక్రుని కూడా కారకత్వానంగా తీసుకుంటాం కళ్యాణాలు అవటానికి. అంటే భార్య స్థానం, కళ్యాణ కళ్యాణకారకుడు శుక్రుడే. స్త్రీ పురుషులు ఇద్దరిలో కూడా సప్తమం సెవెంత్ హౌస్ అధిపతి శుక్రుడు. పార్ట్నర్షిప్స్ అవి బాగుండాలి అంటే శుక్రుడు బాగుండాలి. అందుకని మంగళవారం శుక్రహోరలో ఏదైనా మనం ఒక ఈవెంట్ లాంటిది చేసుకోగలిగితే ఈ కళ్యాణానికి సంబంధించినటువంటి దోషాలు పోతాయి. అలాగే రేపు తారీఖు ఎంతమ్మా?
తొమ్మిదో తారీఖు.
తొమ్మిది. దానికి అధిపతి ఎవరని చెప్తాను నేను?
<laughs> మీరైతే శుక్రుడు అని చెప్తారు.
నేనైతే శుక్రుడు చెప్పడం కాదు, వేదిక్ వేదిక్ ఆస్ట్రాలజీ చెప్పేది శుక్రుడే.
శుక్ర
చాలామంది తొమ్మిదిని కుజుడుగా భావిస్తున్నారు.
కుజుడు.
మీకు సినిమా ఫీల్డ్లో తొమ్మిదిని ఎక్కువ వాడుతుంటారు లక్కీ నెంబర్గా. ఇప్పుడు తొమ్మిది కుజుడు అయితే ఇక్కడ ఎందుకు వాడుతున్నాం? మిలిటరీకి సంబంధించింది కుజ కుజకారకత్వం. అక్కడ అంటే కుజుడు యుద్ధకారకుడు, శుక్రుడు కళలకు అధిపతి. ఇక్కడ తొమ్మిదిని వాడుతున్నారు, వాళ్ళు లక్కీ నెంబర్ తొమ్మిదిగా తీసుకుంటున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ సినిమా ఫీల్డ్లో రాణిస్తున్నారంటే శుక్రుడు బాగుండాలి, కుజుడు బాగుంటే కాదు. అందుకని తొమ్మిదిని ప్రామాణికంగా తీసుకోరు కదా. మీకు నేను దానికి ఈక్వేషన్ కూడా చెప్తాను, నేను ఎందుకు తొమ్మిదిగా తీసుకున్నాను, ఎందుకు కుజుడికి ఆరు ఇచ్చాను అంటే, కన్యారాశి ఎంత అవుతుందమ్మా మేషం నుంచి?
సిక్స్ సిక్స్
సిక్స్. ఇక్కడ శుక్రుడికి ఇచ్చుంటే కన్యారాశిలో శుక్ర నక్షత్రం ఏదైనా ఉందా?
లేదు.
హస్త, ఉత్తర హస్త చిత్త,
హస్త చిత్త ఉత్త ఉత్తర హస్త చిత్త
చిత్త ఒకటో పాదం మీ కన్యలో ఉంటుంది, అంటే అది ఎవరి నక్షత్రం?
కుజ నక్షత్రం.
ఓకే, తొమ్మిది. శుక్రుడు తొమ్మిది ఇచ్చాం. ధనుసు ఎన్నో రాశి అవుతుంది?
తొమ్మిదో రాశి
అక్కడ శుక్ర నక్షత్రం ఏముంది?
ఉత్తరాషాఢ పూర్వాషాఢ
పూర్వాషాఢ, అది శుక్ర నక్షత్రం. ఈ చిన్న ఈక్వేషన్ సరిపోతుంది కదా,
సరిపోతుంది. షణ్ముఖుణ్ణి ఆరు తలలు అని చెప్తుంటారు. మరి షణ్ముఖుడికి ఆ అదే కుజుణ్ణి అధిదేవతగా కూడా చెప్తూ ఉంటారు.
అది దేవత.
అదొక పాయింట్ కూడా కన్సిడర్ చేసుకోవచ్చు.
ఇంకా మనం మాట్లాడుకుంటూ వెళ్తే శుక్రుడికి తొమ్మిది ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? పూర్ణ సంఖ్య ఉన్నట్లో అది అధికమైనటువంటి దశలు కూడా ఇరవై సంవత్సరాల దశ పూర్ణం.
లక్ష్మీదేవి.
ఇక దాంతో అంతకు మించి ఇంకేం ఉండదు. కుజుడు అంటే ఆకలితో ఉంటాడు, ఆకలి విపరీతమైన ఆకలి, యుద్ధం చెయ్యాలి, సాధించాలి, ఇదితో ఉంటాడు. తొమ్మిది పూర్ణత్వం ఇచ్చేస్తుంది, శుక్రుడికి సంబంధించింది. రేపు ఆశ్లేష నక్షత్రాన్ని పురస్కరించుకుని మంగళవారాన్ని పురస్కరించుకుని శుక్రహోరలో వివాహం కావలసిన వాళ్ళు శుక్రుడికి చేసుకోండి.
అప్పులు కూడా కుజుడికి చెప్తూ ఉంటారు కదా.
అప్పులు కుజుడికి చెప్తారు, లక్ష్మీదేవి శుక్రుడే కదా, అందుకని శుక్రహోరలోనే ధనానికి సంబంధించి ఆ ఆరు టు ఏడు కుజహోర, ఏడు టు ఎనిమిది రవిహోర, ఎనిమిది టు తొమ్మిది శుక్రహోర.
సో అప్పుడు కూడా శుక్రహోరలోనే ఎప్పుడు ఉంటుంది సార్ శుక్ర? శుక్రహోర ఓకే పొద్దున్న.
ఆ హో ఆ హోరలో మనం లక్ష్మీదేవిని కుజుడిని కలిపి, అంటే కుజుడికి సుబ్రహ్మణ్యేశ్వరుడికి లక్ష్మీదేవికి కలిపి మనం ఏదైనా అష్టోత్తరము సహస్రము మన ఓపిక చేసుకోవచ్చు. లేదు నేను ఒక కాంబినేషన్ మంత్రం కలిపి బీజాక్షరం ఇస్తాను, సంపుటీకరణ చేసి దాన్ని వాడుకోండి.
సంపుటీకరణ చేసి చెప్పండి సార్ మరి.
అలాగే ఆరు టు ఏడు కుజహోర కాబట్టి
కుజహోర
తూర్పుకి తిరిగి సూర్యోదయ సమయంలో ఆ కుజహోరలో శరవణభవ మంత్రం ఉంది కదా, శ శరవణభవ ఆ మంత్రాన్ని విడదీసి, మంత్రాన్ని విడదీసి అంటే ఎలా చెప్పాలి?
సారా
శరవణ భవ, అందరికీ శరవణ భవ అంటాం వచ్చు, కానీ విడదీసి అనాలి. అంటే మన శరీరంలో ఉన్నటువంటి షట్చక్రాలు కూడా యాక్టివ్ అవుతాయి.
ఓకే
ఆ సూర్యోదయ సమయంలో ఆ కుజహోరలో మంగళవారం ఉదయం కుజహోరలో ఈ మంత్రాన్ని యథాశక్తి ఒక పది పదిహేను నిమిషాలు ఆ మంత్రాన్ని అంటూ ఉంటే మన శరీరంలో షట్చక్రాలు షట్ చక్రాలు కుజుడికి సంబంధించినటువంటి యాక్టివ్ అవుతాయి, ఎనర్జైజ్ అవుతాయి.
అదే ఓకే ఓకే
మూలాధారం శక్తివంతం అవుతుంది. మంగళవారం కుజుడికి ఇది కాబట్టి మూలాధారం రంగు ఎరుపు కాబట్టి కుజుడికి ఎరుపును కూడా మనం తీసుకుంటాం.
చెప్తాం
మూలాధారం శక్తివంతం అవడానికి మనకున్న సమస్యలు, ఆర్థిక సమస్య అంటే మీరు అప్పులు ఎందుకు అవుతాయంటే మూలాధారం బలహీనంగా ఉన్న వాళ్ళకి సర్వైవల్, ప్రాస్పారిటీ, అబౌండెన్స్ తక్కువగా ఉంటుంది. అదే మూలాధారం అతిగా చైతన్యవంతమైన వాళ్ళకి డబ్బు సంపాదన మీద వ్యామోహం అధికంగా ఉంటుంది, దానివల్ల నిద్ర పట్టదు, దానివల్ల ఆరోగ్యం చెడిపోతుంది. కాకపోతే అంటే అందులో ఎనర్జీ లేదు, చైతన్యం అయిపోయింది, మూలాధార చక్రం చాలా పెద్దగా అయిపోయింది. వాళ్ళకి ఈ మంత్రం చేయడం ద్వారా తూర్పుకు తిరిగి చెవులు రెండు ఇలా పట్టుకుని గుంజీళ్ళు, చెవులు రెండు ఇలా పట్టుకుని అంటే ఎడమ చెయ్యి కింద ఉండాలి, కుడి చెయ్యి పైన ఉండాలి.
ఇదే ఇలా పెట్ అంటే కుడి చేయి
ఈ చెవి ఈ దీని అంటే బొటన వేలు పైకే ఉండాలి, దీని కిందకి పుల్ చేస్తూ గుంజీలు తీయడం ద్వారా ఇన్హేల్ శ్వాస తీసుకుంటూ కిందకు కూర్చుని శ్వాస విడుస్తూ పైకి లేస్తూ పద్నాలుగు గుంజీళ్ళు తూర్పుకు తిరిగి అయిపోయిన తర్వాత ఆ మంత్రాన్ని శరవణ భవ మంత్రాన్ని మీ ఓపిక పది పదిహేను నిమిషాలు ధ్యానం చేస్తూ చేస్తే అద్భుతంగా అన్ని రకాలుగాను ఉపయోగపడుతుంది.
అద్భుతం. ఇక ఎనిమిది టు తొమ్మిది ఏం చేయమంటారు శుక్రహోరలో?
మీరు వీలైతే బొబ్బర్లు నానబెట్టి అమ్మవారికి నివేదన చేసి, లేకపోతే వీలైతే బొబ్బట్లు తీపి పరమాన్నం లాంటివి చేసి లక్ష్మీదేవికి నివేదన చేసి ఎనిమిది టు తొమ్మిది లక్ష్మీ అష్టోత్తరం అంటే పొద్దుటే మనం ఎలాగ ఆరు గంటలకి చేసే కార్యక్రమం పూజ అయిపోయి ఉంటుంది. ఆ తర్వాత కూర్చుని లక్ష్మీ కవచం ఇచ్చాంగా మనం, లక్ష్మీ కవచాన్ని చదువుకోండి. మీ దాంట్లో మీకు సంఖ్యా ప్రధానం కూడా ఉంటుంది. తొమ్మిదిని బేస్ చేసుకుని మూడు ఆరు తొమ్మిది ఉంటుంది, త్రీ సిక్స్ నైన్ కాంబినేషన్ ఉంటుంది. చాలా మంది దగ్గర యంత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఆ లక్ష్మీ కవచాన్ని చదువుకోండి. ఇప్పుడు మళ్ళీ యంత్రం అన్నారు, యంత్రం ఇవ్వలేదని కంగారు పడద్దు, దాని గురించి ఏమన్నా.
యంత్రం యంత్రం లేదు అని అనుకోవద్దు.
అంటే త్రికోణం యంత్రం అవుతుంది. మీరు ఒక ముగ్గుతో త్రికోణాన్ని లిఖించుకొని అష్టదళ పద్మాన్ని చుట్టూ వేసుకుని ముగ్గుతో దాని మీద నివేదన చేయండి. లక్ష్మీ కవచాన్ని చదువుకోండి.
రైట్. అలాగే ఇందాక మంత్రం సంపుటీకరణ చేసి చెప్తాను.
కుజుడికేమో క్రామమ్మ. ఇక్కడ మనం ప్రధానమైనటువంటి కోరిక శుక్రుడు అనుకోండి, అక్కడ ద్రాముని యాడ్ చేస్తాం. ఓం క్రాం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఇక్కడ కుజుడిని సంపుటీకరణ చేసాం. లేదు మనకి కుజుడే కావాలి, అప్పుడు శుక్రుని ఎదరికి తీసుకొచ్చి ఓం ద్రాం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః.
బా
కుజుడిని ప్రధానంగా చేసుకున్నాం అంటే ఇక్కడ సంతానం కావాలి, వివాహాలు ఆలస్యం అవుతుంది. లేదు ద్రాంతో ఒక నూట ఎనిమిది, క్రాం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః నూట ఎనిమిది,
ఈ రెండు చేసేసుకుంటే అయిపోతుంది. ఏమంటే శుక్రుడు తెలియదు మాకు, కుజుడు తెలియదు అనేది వద్దు, రెండు చేసుకుంటే అయిపోతుంది.
ఈజీగా చేసేసి.
ఒకసారి ముందు ఆ శుక్రుడు, తర్వాత తర్వాత కుజుడిది ఒకసారి చెప్పండి సార్.
ఓం క్రాం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఓం క్రాం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఓం క్రాం ద్రాం ద్రీం ద్రౌం సహ శుక్రాయ నమః. ఇది శుక్రుడు మంత్రం. క్రాంతో సంపుటీకరణ చేసాం. ఇప్పుడు మనం కుజుడికి వెళితే ద్రాం సంపుటీకరణ అవుతుంది. ఓం ద్రాం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. ఓం ద్రాం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః. ఓం ద్రాం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః.
రైట్, ఇలా చేసుకోవచ్చు. రైట్, అద్భుతం.
నూట ఎనిమిది నూట ఎనిమిది.
పెళ్ళి, అప్పులు, ఇట్లాంటి సమస్యలన్నిటి నుంచి కూడా సంతానం, శుక్రుడివి కుజుడివి రెండు చెప్తున్నారు కాబట్టి బోల్డ్ అండ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి.
సంతానం
అస్తమానం యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, బ్లడ్ ని చూస్తున్నాం అనుకున్నప్పుడు కుజుడికి సంబంధించి, భార్యాభర్తల మధ్య సఖ్యత లేదు అనుకుంటే శుక్రుడికి సంబంధించి, అబ్బో బోల్డ్ బోల్డ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి కాబట్టి చక్కగా రెండు చేసుకుంటే అసలు
సంబంధించి మీరే మీరు ఏ యోగం అన్నారు? అది రేపు రేపు యోగం ఏంటి?
ఇదా
మంగళవారం యోగం ఏంటి?
సర్వార్థ సిద్ధి యోగం,
సర్వ అర్థ సిద్ధి.
సర్వార్థములు సిద్ధిస్తాయి. అద్భుతం సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు. నమస్కారం సార్.
సూర్యస్మృతి.